అదే సురేష్ మెల్లిగా రండి.
శివాలయం కూడా ఆనాడే వెలిసిందా?
అవును సార్, శివాలయము స్వామివారికి ప్రియ భక్తుడిగా ఈ పరమశివుడు కొలువున్నాడని చెప్పి స్థల పురాణం. స్థల పురాణంలో వినత శివ సంపూజిత పద
చిలుకూరు బాలాజీ దేవాలయాన్ని మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ సందర్శించి స్వయంభూ వెంకటేశ్వర స్వామికి, శివునికి ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం చిలుకూరు బాలాజీ ఆలయ అర్చకులు సిఎస్ రంగరాజన్ను ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ రంగరాజన్ మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నానని, ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎంతోమంది భక్తుల కోరికలను తీర్చి వీసాదేవుడుగా వెంకటేశ్వర స్వామి పేరు పొందిన దేవాలయం చిలుకూరు బాలాజీ టెంపుల్ అని, ఐదు వందల సంవత్సరాల క్రితం స్వయంభూగా ఆ స్వామి వెలిశారు అని ఆయన కొనియాడారు. ప్రజల విశ్వాసాలను, నమ్మకాన్ని, ఆలయాలను కాపాడాల్సిన కర్తవ్యం ప్రభుత్వం మీద ఉందని ఆయన అన్నారు.
టెంపుల్ ముందు వెలిసింది, తర్వాత ఇది కలిసిందా?
దేవాలయం. అవును సార్, ఇదే మేము గోట్ ఇన్ the name of దీన్ని మేము ఎక్స్ప్లెయిన్ చేద్దాం చూడండి. ఇదే రామరాజ్యం అని చెప్పి క్లియర్గా ఉంది, not that రామరాజ్యం. ఈ పాత అంతా అక్కన్న మాదన కాలంలో కట్టింది. ఐదు వందల సంవత్సరాలు ప్రాచీనమైన దేవాలయం. నాకు రత్నం గారు స్వామివారి కైంకర్యంలో పూర్తిగా ఉన్నాము. వీళ్ళు ఇంకా వాళ్ళ ప్రొఫెషన్లు ఉన్నారు. ఆయన ఐఐటిలో ఎంటెక్ బీటెక్ చేశాడు ఐఐటిలో, తర్వాత ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో ఎంఈ చేశాడు. ఆయన ఇంటెల్లో పనిచేసినాడు, చిప్ డిజైనింగ్లో ఇప్పుడు ఎన్విడియా కంపెనీలో ఉన్నాడు. మా అన్నయ్య education ఇచ్చారు.
Video
ప్రపంచ మానవ కళ్యాణాన్ని కోరుకునేటువంటి గొప్ప దేశం భారతదేశం. సనాతన ధర్మంతో గొప్ప విశ్వాసాలతో వర్ధిల్లే దేశం భారతదేశం. సర్వే జనే సుఖినో భవంతు అనేటువంటి సూత్రాన్ని సమున్నతంగా పాటిస్తున్న దేశం భారతదేశం. ఈ దేశంలో అనేక వైవిధ్యాలు, అనేక రకాల సంస్కృతులు, సాంప్రదాయాలు, విశ్వాసాలు ఉంటాయి. మరి చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఐదు వందల ఆరు వందల సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసి వేలాది మంది భక్తుల విశ్వాసాన్ని, భక్తుల యొక్క కోరికలు తీర్చేటువంటి దేవాలయం చిలుకూరు బాలాజీ దేవాలయం. అనాదిగా వంశపారపర్యంగా ఇక్కడ పూజారులు నిష్ఠతో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. వాళ్ళ మీద గుండాయిజం అంటే ఈ మన సంస్కృతి ఏది విరుద్ధమో, సాంప్రదాయాలకు ఏది విరుద్ధమో అలాంటి సంస్కృతిని, అలాంటి సాంప్రదాయాల్ని ఇవాళ మన మీద రుద్దే ప్రయత్నం చేసి మన వాళ్ళని హింసించిన తీరు సభ్య సమాజమే అసహించుకుంటున్నది. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్, తెలంగాణ పోలీస్ అన్ని రకాల అనుభవంతో కూడుకున్న పోలీస్ కాబట్టి ఇవి ఎందుకు జరిగింది, ఎవరి ప్రోద్బలంతో జరిగింది, దీని పర్యవసానాలు ఎంతో ఒకటి నిగ్గు తెలుస్తారనే విశ్వాసం ఉంది. ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా కాపాడాల్సిన కర్తవ్యం ప్రభుత్వాల మీద అని చెప్పి నమ్ముతా ఉన్నా. ప్రజల విశ్వాసాలని, ప్రజల నమ్మకాన్ని, ప్రజల ఆలయాలని కాపాడాల్సిన కర్తవ్యం ప్రభుత్వం మీద కూడా ఉంటుందనే విషయం మర్చిపోద్దని చెప్పి తెలియజేస్తూ ఈ దాడిని నేను తీవ్రంగా ఖండిస్తూ, ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీయకుండా ప్రభుత్వం చొ చొరవ తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
Please like, share and subscribe.